అభిమన్యు, సమయానికి నువ్వు వచ్చావు కాబట్టి సరిపోయింది. లేకుంటే ఆ నీచుడు ఏం చేస్తాడని తలుచుకుంటేనే భయం వేస్తుంది.
నందు, భారతదేశం గురించి ప్రపంచ దేశాలు చాలా గొప్పగా చెప్పుకుంటాయి. సంస్కృతి సాంప్రదాయాలకు నిలయమని. అలాంటిది ఇలాంటి దుర్మార్గుల వల్ల మన దేశానికి చాలా చెడ్డ పేరు వస్తుంది నందు. ఇంతకీ ఎవడు నందు వాడు?
అభిమన్యు, నేను చదువుతున్న కాలేజీని నడుపుతున్న ఆ ఎంపీ ఆది పురుషు తమ్ముడు వాడు.
నందు, వీడేనా డ్రగ్స్ సప్లై చేస్తూ అమ్మాయిల జీవితాలతో ఆటలాడుకునే దుర్మార్గుడు?
అవును అభిమన్యు, కాలేజీలో అమ్మాయిల్ని టార్గెట్ చేసి వాళ్ళని న్యూటి వీడియోలు చేసి అవి బ్లూ ఫిలిమ్స్లో అమ్ముకుంటున్నారు.
నందు, ఇంత జరుగుతున్న ప్రభుత్వాలు పట్టించుకోవట్లేదా? పోలీస్ వ్యవస్థ ఏం చేస్తుంది నందు?
అభిమన్యు, ఆ ఎంపీకి పలుకుబడింది, డబ్బుంది. ఆ డబ్బుతో పలుకుబడితో పోలీసుల్ని కొనేస్తారు, సాక్ష్యాధారాలను తారుమారు చేస్తారు.
నందిని, మన దేశంలో కేవలం రాజకీయ నాయకులే ఈ దేశాలని శాసిస్తున్నారు. వాళ్ళకు బానిసలుగా పనిచేస్తున్న ఈ పోలీస్ వ్యవస్థ వాళ్ళందరికీ కొమ్ము కాసి అది కేవలం దానివల్ల ఈ పేద ప్రజలు మాత్రమే చాలా నష్టపోతున్నారు నందు. ఈ పేద ప్రజలు ఎవరిని గ్రహి గ్రహించేది ఎప్పుడు? ప్రతి ఎదవ నాయకుడి అవతారం ఎత్తి మనల్ని పాలించాలని చూస్తున్నారు.
అవును అభిమన్యు, మంచితనం పేదరికం అని చెప్పి దాని వెనుక వచ్చే డబ్బుతో వాళ్ళు ఎన్నో పనులు చేస్తున్నారు.
నందిని, సరిహద్దుల్లో ఉండే శత్రువుల కన్నా వీళ్ళు చాలా ప్రమాదకరమైన వ్యక్తులు. పెద్ద మనుషుల అవతారం ఎత్తి మాఫియా ముఠాలని పెంచి పోషిస్తున్నారు. అలాంటి దుర్మార్గులు భరతం పట్టడానికి ప్రతి ప్రతి యువకుడు వేటగాడలా మారి ఈ దేశ సంరక్షణ కోసం ఆయుధం పట్టి రణరంగంలో దిగి దిగితే గాని ఈ దేశ భవిష్యత్తు మారదు నందు.
అభిమన్యు, ఇక నువ్వు నన్ను వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళవు కదూ?
నందు, ఒక ముఖ్యమైన విషయం మీద ప్రధానమంత్రి గారు నన్ను నియమించారు. ఆ విషయం పూర్తయ్యేంత వరకు మనం దూరంగా ఉండటం తప్పదు నందు.
ఏమిటి అభిమన్యు ఆ సీక్రెట్ ఆపరేషన్?
నందిని, మనకి శత్రుదేశమైన పాకిస్తాన్ నేరుగా మనల్ని ఎదుర్కొనే దమ్ము లేక చైనాను అడ్డం పెట్టుకుని మన దేశంలో ఏదో పెద్ద కుట్ర చేయాలని ఆలోచిస్తుంది.
ఏమిటి అభిమన్యు నువ్వు చెప్పేది?
నందిని, చైనా పాకిస్తాన్ కలిసి మన దేశంలో ఏదో పెద్ద కుట్ర చేయాలని ఆలోచిస్తుంది. అది రాణిగా సంస్థ వెల్లడించింది. ఆ డీల్ కూడా మన దేశంలోనే ఒక మాఫియా డాన్ అయిన మోస్ట్ ఇంటెంట్ కిల్లర్కి అప్పగించినట్టు ఇంటెలిజెంట్ రిపోర్ట్.
మన దేశంలో పుట్టి మన శత్రు దేశాలతో చేతులు కలిపి మన దేశానికే ద్రోహం చేయాలని చూస్తున్నారా? ఎవరు వాళ్ళు?
నందిని, వాడు టెర్రరిస్ట్ కన్నా ప్రమాదకరమైన వ్యక్తి. శత్రు దేశాలకు ఆయుధాలు సప్లై చేసే మోస్ట్ వాంటెడ్ కిల్లర్ దేవరా.
అభిమన్యు, దేవరానా?
అవును నందిని, వాడి పుట్టి పెరిగింది ఆంధ్రప్రదేశ్లోనే. వాడికి ఇద్దరు తమ్ముళ్ళు, ఒకడు డ్రగ్స్, మరొకడు వెపన్స్ వ్యాపారాలు చేస్తూ ఉంటారు. వాడు మారువేషంలో మన ఆంధ్రాలో అడుగు పెడుతున్నాడని ఇంటెలిజెంట్ రిపోర్ట్ వచ్చింది. వాడిని పట్టుకుని ఈ దేశాన్ని రక్షించే బాధ్యత ప్రభుత్వం నా పైన పెట్టింది నందు.
అభిమన్యు, నిన్నొక మాట అడగనా?
చెప్పు నందిని. నీ మాట కాదంటనా?
ఎప్పటికీ నన్ను వదిలిపెట్టి వెళ్ళవు కదూ?
నెవర్ నందు, నెవర్. ఎన్ని అవరోధాలు ఎదురైనా నిన్ను మాత్రం వదిలిపెట్టను.
అభిమన్యు,
నన్ను ఆ దేవుడే దిగి వచ్చినా మనిద్దరిని ఎవరు వేరు చేయలేరు Nandu. I love you Nandu.
I love you Abhimanyu.